రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా అమాలి కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కరువైనప్పటికీ బీహార్, యూపీ కూలీలు రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వాళ్ళకు బీహార్, యూపీ కూలీలకు క్వింటల్ మీద ఇలా స్థానిక కార్మికులకు అరవై రూపాయలు ఇవ్వాలనేది డిమాండ్ చేసినప్పటికీ స్థానికంగా ఉన్న కార్మికుల కన్నా అతి తక్కువ కూలికి వచ్చే వరకు బీహార్, యూపీ కూలీలను పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఇలా ప్రధానంగా కలెక్టర్ గారికి మా ఒక సమస్య చె- చెప్పి ఇలా స్థానికంగా ఉన్న కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అదేవిధంగా అమాలి కార్మికులకు హెల్త్ కార్డులు కూడా ఇవ్వాలని, ప్రమాద బీమా సౌకర్యం ఇవ్వాలనేది ఇలా లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఇవాళ చూసుకుంటే అమాలి కార్మికులు అధిక సంఖ్యలో ఇలా ఈ యొక్క రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ జిల్లాలో పనిచేస్తూ ఉన్నారు. ఇలా స్థానికంగా ఉన్న కార్మికులు ఓట్ల వరకే పరిమితం అయిపోయింది తప్ప ఇవాళ చూసుకున్నట్టుంటే వాళ్ళ ఒక శ్రమకు గురవుతూ ఉన్నారు, వాళ్ళ శ్రమ దోపిడీకి గురవుతూ ఉన్నారు. కానీ వాళ్ళకు సమాన పనికి సమాన వేతనం కావాలన్నప్పటికీ అతి తక్కువ కూలికి పక్క రాష్ట్రం కూలీలు పనికొస్తూ ఉన్నారు. ఇలా ప్రధానంగా ఒకటే చెప్తా ఉన్నాం, ఈ ఒక్క రాష్ట్ర కూలీలనే పనికి పెట్టుకోవాలి. మన ఒక రాష్ట్రంలో ఇవాళ ప్రధానంగా ఆ ఒక గ్రామంలో పనిచేసే వాళ్ళు ఆ- ప్రతిదానికి వాళ్ళు ఉపయోగపడతారు కాబట్టి వాళ్ళనే పనికి పెట్టుకోవాలనేది ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.